అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి ఈ వీడియో చూడండి ఇంట్లో గొడవలు ఉండవు సుఖ సంతోషాలు కలుగుతాయి ఒక పల్లెటూరులో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు వారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు ఆ కొడుకుని చదివించినట్లయితే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని కూడా అంతా ఖర్చు పెట్టి ఆ కొడుకుని చదివించారు అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకొని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు ఉద్యోగాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్టణంలో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకున్నాడు వివాహం చేసుకున్న తర్వాత తను తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండడం ప్రారంభించాడు కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడు కాదు వాళ్ళు ఎలా ఉన్నారో అని కూడా చూసేవాడు కాదు ఒకరోజు తను తన భార్యతో చెబుతున్నాడు ఈ రోజు నేను రైల్వే స్టేషన్ బయట మా అమ్మ నాన్నను చూశాను అని చెప్పాడు అలాగే వాళ్లకు కనపడకుండానే నేను ఇంటికి వచ్చేసాను అని చెప్పాడు ఏంటి మీ అమ్మా నాన్నలను చూసారా వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్ళని అలాగే ఫుట్పాత్ మీదే ఉండనివ్వండి అంతేకాని పొరపాటున కూడా మన అడ్రస్ వాళ్ళకి చెప్పవద్దు అని భార్య చెప్పింది ఒకవేళ వాళ్ళు మన అడ్రస్ని వెతుక్కుంటూ వచ్చేస్తే అప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతాడు ఆ వృద్ధుల పుత్రుడు అతని భార్య ఇలా అంటుంది మీరు భలే చెప్తున్నారు ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలికైన విషయమేమీ కాదు ఈ జనంలో వారు మన ఇంటిని కనిపెట్టలేరు మనం ఇల్లు కూడా మారిపోయాం కదా అలాగే మన అమ్మ నాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు అంతలో భర్త అంటున్నాడు నీకు ఏమైనా మతిపోయిందా ఇంటి అడ్రస్ కానీ నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా సరాసరి అక్కడికి వెళ్ళి మన ఇంటి అడ్రస్ కొనుక్కొని తెలుసుకొని ఇక్కడికి వస్తే అప్పుడు అతడి భార్య ఇలా అంటుంది అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా కానీ వాళ్ళు నా తల్లిదండ్రులని అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ను వాళ్ళు ఇచ్చేస్తారు నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు ఎందుకు నన్ను వదలరు వీళ్ళు నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉండగానే ఈ లోపల ఎవరు తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుని కొంపదీసి వచ్చేసారా ఏంటి అని అనుకుంటూ ఇద్దరూ వెళ్ళి తలుపులను తీశారు తలుపులను తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు ఇంతలో తండ్రి అడుగుతున్నాడు నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు అప్పుడు కొడుకు అంటున్నాడు నేను చూడలేదు అన్నాడు అతడు చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు తండ్రి అంటున్నాడు నేను నీ అడ్రస్ కనుక్కొని ఇంటికి రావడంలో చాలా ఇబ్బంది పడ్డాను ఇంత పెద్ద నగరము నాలుగు వైపులా కూడా పెద్ద కట్టడాలు చివరికి ఎలాగోలా మీ ఆఫీస్కి వెళ్ళి నీ అడ్రస్ తెలుసుకున్నాను తెలుసుకుని ఇక్కడికి వచ్చాను ఇంతలో కొడుకు అడుగుతున్నాడు సరే కానీ ఇంతకీ ఎందుకు వచ్చారు చెప్పండి అని తండ్రిని అడుగుతాడు నా జీతంతో నా భార్య నేను బతకడమే చాలా కష్టంగా ఉంది అసలు మీ ఇద్దరికి ఆత్మాభిమానం ఉన్నదా అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకొకసారి తిరిగి రావద్దని చెప్పాను కదా ఏదో నలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ నగరపు జీవితము మీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదు అని ఇక్కడికే వచ్చాము ఇక్కడ కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు ఇంతలో కోడలు ఇలా అంటుంది నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా అన్ని మాటలు అంటున్నా కూడా సిగ్గు లేకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటుంది కొడుకుని కోడలిని తండ్రి ఆపాడు ఇక చాలు మీరిద్దరూ కూడా చాలా చెప్పారు మేము ఇద్దరం కూడా చాలా విన్నాము మేము ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాము ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ఫ్లాట్ని కొనుక్కున్నాము ఈరోజు ఫ్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకున్నాం దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము కొడుకుతో చెబుతూ ఉన్నాడు బాబు నువ్వు అన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనే అంత అర్హత లేదని మాలాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా నిజంగా అంతగా ఏముంది ఈ నగరంలో ఇక్కడ ఫ్లాట్ని తీసుకున్నాను ఎల్లుండి మా నూతన ఇంటి గృహప్రవేశం నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పారు కొడుకు అడుగుతున్నాడు నిజంగానే చెబుతున్నారా మీరు ఇక్కడ ఒక ఫ్లాట్ని కొన్నారా ఇక్కడ చిన్న ఫ్లాట్ కూడా యాభై నుంచి అరవై లక్షల వరకు ఉంటుంది నాకు తెలియదా మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నదో మీరు అబద్ధం చెప్తున్నారు నాన్న మీరు నిజాన్ని చెప్పడానికి సిగ్గుపడుతున్నారా నిజం చెప్పండి నేను లోపలికి రానివ్వడం లేదు అని కట్టుకథలు అల్లుతున్నారా అని కొడుకు అడిగాడు నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో ఎటువంటి సమస్య కూడా నాకు లేదు ఒకవేళ పూజకు రావాలి అని అనుకున్నట్లయితే అడ్రస్ అయితే కార్డు మీద నోట్ చేసి ఉంది మీరిద్దరూ కూడా ఖచ్చితంగా రండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి ఆ వృద్ధ తల్లిదండ్రులు అక్కడి నుండి వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కోడలు తన భర్తతో ఉంటుంది మావయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి నిజంగానే వాళ్ళు కొత్త ఫ్లాట్కున్నారా వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది ఒకవేళ వాళ్ళు ఊర్లో ఉన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత ధనం రాదు కదా అని అంటుంది వృద్ధుల కొడుకు ఇలా అంటాడు వీళ్ళ మాటలు నువ్వు నమ్ముతున్నావా ఈ అడ్రస్ కూడా వేరే ఎవరితో అయి ఉంటుంది కావాలంటే వారు చెప్పిన తేదీన నువ్వు కూడా నాతో పాటు ఈ అడ్రస్ దగ్గరకురా నేను నీకు చూపిస్తాను అన్నాడు భర్త తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్కు బయలుదేరి వెళ్ళాడు ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది పూజ ఏర్పాట్లు కూడా చేశారు అది చూసిన కోడలు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది వెంటనే తన భర్తతో ఇలా అంటుంది నిజంగానే ఈ ఇంటిని మావయ్య గారే కొనుక్కున్నారనుకుంటా ఈ ఏర్పాట్లు అన్నీ కూడా చూస్తూ ఉంటే మావయ్య గారే కొన్నట్టు అనిపిస్తుంది అప్పుడు భర్త అంటున్నాడు నాకు కూడా అర్థం కావడం లేదు ఈ సొసైటీని చూసావా ఇక్కడ ఒక్కొక్క ఫ్లాట్ కనీసం ఒక కోటి రూపాయలైనా ఉంటుంది ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అనుకుంటూ భార్య భర్తలు ఫ్లాట్ లోపలికి వెళ్లారు వాళ్ళని చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు తండ్రి తన భార్యతో చెబుతున్నాడు వీళ్ళకి కూడా ప్రసాదాన్ని పెట్టు అని చెప్పడంతో తల్లి లోపలి నుండి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వాళ్ళిద్దరికీ పెట్టింది పూజారి పూజా సామాగ్రి ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసి కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు నాన్న పూజారి గారు తప్ప ఇంకెవరూ లేరు ఏమిటి అన్నాడు ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు తెలిసింది ఎవరున్నారు అయినా పిలిచినా ఎవరు రారు అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను నాన్న నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా మన ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేసావా ఏంటి అని అడిగాడు కొడుకు బాబు ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు అది మనకి ఒక జ్ఞాపకం దానిని అమ్మేస్తాను అని ఎలా అనుకుంటున్నావు అయినా అక్కడి ఊరి విషయమే వేరు అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను కానీ నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టేటప్పుడు చెప్పావు కదా మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని కానీ ఈ రోజు చూడు నేను ఈ నగరంలోనే టాప్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ని తీసుకున్నాను అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకుంటున్నాను ఈ మహానగరం గాలిలో ఏముంది చిన్న పల్లెటూరు నుండి వచ్చిన నిన్ను ఎంతలా మార్చేసింది కానీ బాబు ఈ ఇంటితో మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడు నువ్వు పోల్చవద్దు ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊర్లోని ఇంటిని అమ్మాల్సిన అవసరం లేదు మరి ఈ ఫ్లాట్ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని అడుగుతాడు కొడుకు మీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఈ ఇల్లు ఎందుకు కొన్నారు ఇప్పుడు నాకు అర్థమైంది నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కోరుకుంటున్నారా నిజంగా నానా ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చు అని ఇంటిని తీసుకున్నారా అని కొడుకు తండ్రిని అడిగాడు అప్పుడు తండ్రి ఇలా అంటున్నాడు ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదు అందుకే ఈ మహానగరం అన్నా నగర వాసులన్నా వాళ్ళ మాటలు అన్నా కూడా నాకు నచ్చదు మీరు మా పట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటానని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు ఇప్పటి వరకు మేము ఊరి వాళ్ళము అని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి ఇప్పుడు చూడు ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరును ఎంతగా మార్చేశావో మా పట్ల మీరు వ్యవహరించిన తీరుని ఈ జన్మలో మరవలేను నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలని నేను ఈ ఫ్లాట్ని ఎలా కొన్నాను అని మేము చిన్న ఊరి నుండి వచ్చాము అని మహానగరంలో ఉండే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడి మీరు మేము కూడా మహానగరంలో ఉండగలము అని గుర్తించాలి అని నేను ఈ ఫ్లాట్ కొన్నాను నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు నా భూమిని మంచి ధరకు కొన్నారు ఆ వచ్చిన డబ్బులతోనే నేను ఈ ఫ్లాట్ని కొన్నాను ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకు ముందు కూడా నీ ఇంటికి వచ్చాను కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరికి చెప్పాలి అని అనిపించలేదు నువ్వు ఈ రోజు చెప్పిన మాటలు ఆ రోజున చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో బాబు నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతంలోనికి వెళ్ళి ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు అమ్మా నాన్న మీరు ఎన్ని రోజులు ఉండి వెళ్తారు ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్లను ముందే బుక్ చేసుకోవాలి కదా ట్రైన్ టికెట్లు దొరకడం కష్టమైపోతుందని చెప్పాడు కొడుకు ఇంతలో తండ్రి అంటున్నాడు బాబు మేము ఏమి ఆలోచిస్తున్నాము అంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాము నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు మేము కూడా మీతో పాటే ఉందామని ఆలోచిస్తున్నాం ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది అందుకే ఆలోచిస్తున్నాము ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటున్నాడు మీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఈ ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు అంటున్నారు అప్పుడు కోడలు చెబుతుంది మీ అమ్మ నాన్న వెళ్ళేటట్లు లేరు తిని కూర్చోడానికి అలవాటు పడ్డారు ఇంకెందుకు వెళ్తారు ఇంతలో కొడుకు ఇలా అంటాడు నాన్న నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్ళిపోయే ఏర్పాట్లను చేసుకొని అంటాడు కొడుకు నుండి ఈ మాటలు విన్న తల్లిదండ్రి ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుంటూ ఇక్కడే ఉండవలసిన అవసరం మాకు లేదు ఎలాగోలాగా వెంటనే టికెట్లు చేయించుకోవడానికి ప్రయత్నాన్ని చేశారు కానీ వారం రోజుల తర్వాత టికెట్లు దొరికాయి వారం తర్వాత టికెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అన్నాడు నాన్న ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలా నేను మిమ్మల్ని భరిస్తాను కానీ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అని అంటాడు ఆ తర్వాత రోజు నుండి కోడలు వ్యవహార శైలి మొత్తం కూడా మారిపోయింది అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నింటినీ కూడా చేయించేది ఒకరోజు ఉదయాన్నే అత్తగారు అమ్మ నాకు ఎందుకో ఈరోజు ఉదయం నుండి కొంచెం బాలేదు గుండెల్లో ఏదో దడగా అనిపిస్తుంది ఈ రోజుకి వంట నువ్వే చెయ్యమ్మా అని కోడలతో చెబుతుంది అంతలో కోడలు ఇలా అంటుంది ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా చెక్కచెక్క చేసేవారు ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాడో అప్పటి నుండి మీ ఆరోగ్యం బాగాలేదు అని సాకులు చెబుతున్నారు అలా ఏమీ లేదమ్మా నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదని చెబుతూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది ఆ శబ్దానికి మామగారు కూడా కదుల నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు కొడుకు కాసేపటికి తాపీగా వచ్చాడు తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్ద ఆయన కొడుకుతో చెబుతున్నాడు బాబు వెంటనే అంబులెన్స్ పిలిపించు మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అన్నాడు ఇంతలో కొడుకు అంటున్నాడు కాస్త కళ్ళు తిరిగి పడిపోతుంది ఎందుకు అలా అరుస్తున్నావు ముఖం మీద కాస్త నీళ్లు చల్లండి అమ్మకి మెలకు వస్తుంది మీరు జరగండి అని చెప్పి తన తల్లి మొహం మీద నీటిని చల్లాడు కానీ తల్లి స్పృహలోకి రాలేదు అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోయాడు వెంటనే అంబులెన్స్ని పిలవండి నాకు ఎందుకో చాలా భయంగా ఉంది అని చెప్పాడు ఆ తండ్రి నాన్న పిలవడానికి పిలవగానే వచ్చేయడానికి ఇది ఏమన్నా చిన్న ఊరు అనుకుంటున్నారా మీకు తెలుసు ఇక్కడ ఆసుపత్రికి ఎంత ఖర్చవుతుందో ఆసుపత్రి బిల్లు లోపే నా మొత్తం సంపాదన అంతా కూడా అయిపోతుంది కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకొని ఇంటి నుండి బయలుదేరాడు కానీ కొడుకు మాత్రం అలాగే నిలబడిపోయాడు అంతలో కోడలు అంటుంది మీ నాన్నగారు ఏదో కోటీశ్వరుడిలాగా అలా మీ అమ్మగారిని తీసుకొని వెళ్తున్నాడు చూద్దాం మీ అమ్మని ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడో అని సమయం రాత్రి అవుతుంది కానీ తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని చేయలేదు ఇద్దరూ కూడా ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూశాడు ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా ఇప్పుడు మీకు సమయం దొరికిందా అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడుగుతాడు కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి నువ్వు ఇలాంటి మాటలను ఎలా మాట్లాడగలుగుతున్నావు పిల్లల కోసమేమో తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి కూడా సిద్ధపడతారు కానీ పిల్లల నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికున్నామా అనిపిస్తుంది నాన్న మీరు వారం తర్వాత వెళ్ళిపోతారని అనుకున్నాను కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలుపెట్టింది నాకు ఇప్పుడు అంతా అర్థమైంది మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారని కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా ఒక్క సెకండ్ కూడా నేను మా ఇంట్లో ఉండనివ్వను ఇదిగోండి మీ సామాన్లన్నీ మీ సూట్ కేసులో సర్దేశాను ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అన్నాడు కొడుకు చావు బ్రతుకుల మధ్య ఉన్న మీ అమ్మ ఆసుపత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుంది అని అంటావా మీ అమ్మకి ఉదయం హార్ట్ స్ట్రోక్ వచ్చింది వెంటనే నేను ఆసుపత్రికి తీసుకొని వెళ్ళకపోయినట్లయితే ఈరోజు నేను నీ తల్లిని కోల్పోయేవాడిని ఉదయం కూడా మీ అమ్మని ఆసుపత్రికి తీసుకొని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించి మాట్లాడావు అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటాడు నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుండే ఒక పెద్ద భారమైన తగ్గి ఉండేది కదా అని అన్నాడు కొడుకు ఆయన బ్రతికుండి మీరేమి చేస్తారు ఇద్దరు నా తల మీద భారాలుగా మారారు కదా అప్పుడు ఒకరి నుండైనా నాకు విముక్తి కలిగేది కదా అని కొడుకు తండ్రితో అంటాడు ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్ కేసును తీసుకుని చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు ఈ రోజు తర్వాత మా జీవిత కథ గురించి తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవాళ్ళని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు ఇప్పుడే వెళ్తాను కానీ ఒకటి గుర్తుంచుకో నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ తండ్రి ఆ తర్వాత ఇరవై రోజుల వరకు భర్త హాస్పిటల్ బయటే ఉండి తన భార్యకు వైద్యాన్ని చేయించాడు ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదిటపడిన తర్వాత ఇద్దరు ఊరికి బయలుదేరి వచ్చేశారు కొడుకు చేసిన అవమానం గురించి తలుచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉన్నాడు కానీ ఈ విషయాలు ఏవీ కూడా తన భార్యకు తెలియనివ్వలేదు కానీ తండ్రి తన కొడుకుకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు ఇంతలో భార్య ఎందుకండి అంతలా ఆలోచిస్తూ ఉన్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోకి వచ్చాడు తండ్రి వ్యవసాయ భూమిని అమ్మినప్పుడు వచ్చిన డబ్బుతో తన భార్యకు వైద్యాన్ని చేయించడానికి ఆ ధనాన్ని అంతా ఖర్చు చేసేశాడు ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ఫ్లాట్ని కొన్నాను అంటూ ఈ విషయాన్ని గురించి చెప్పాలి అని మీ ఇంటికి వచ్చాను కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటలు నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేశాను లేకపోతే ఈరోజు ఈ ఫ్లాట్ నీ పేరు మీదే ఉండేది కానీ ఇప్పుడు కూడా ఈ ఫ్లాట్ నువ్వు దక్కించుకోవచ్చు కానీ దానికి ఒక షరతు నువ్వు ఆ షరతుకి ఒప్పుకున్నట్లయితే ఈ ఫ్లాట్ నీకే ఇస్తాను అని ఆ తండ్రి కొడుకుతో చెప్పాడు ఆశ్చర్యంగా అడుగుతున్నాడు కొడుకు ఆ షరతు ఏమిటి నాన్న అని అన్నాడు నువ్వు నీ భార్య ఇక్కడే ఆరు నెలల పాటు ఉండి మాకు సేవను చేయాలి అది కూడా ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా నువ్వు మాకు సేవ చేసినట్లయితే అప్పుడు ఈ ఫ్లాట్ని నేను మీ ఇద్దరి పేరు మీద మార్పిస్తాను తర్వాత మేము మా ఊరికి వెళ్ళిపోతాము అని చెప్పాడు ఆ తండ్రి నిజం చెప్పాలి అంటే నాకు నా ఊరిలో ఉండడమే ఇష్టం అన్నాడు ఆ తండ్రి ఏంటి ఆరు నెలలా అని ఆశ్చర్యంగా అన్నాడు ఆ కొడుకు ఇంతలో కోడలు అంటుంది ఆరు నెలలు మేము మీకు సేవ చేస్తాం మావయ్య గారు అంటూ తన భర్తని పక్కనే ఉన్న గదిలోనికి తీసుకువెళ్ళి మీకు ఏమైనా మతిపోయిందా ఏంటి ఈ ఫ్లాట్ విల కోటి రూపాయలైనా ఉంటుంది సరే నువ్వు చెప్పినట్లే చేద్దాం అంటూ ఇద్దరు గది నుండి బయటకు వచ్చి కానీ నాన్నగారు మీరు ఆరు నెలల తర్వాత ఈ ఫ్లాట్ నా పేరు మీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు నేను మాట మీద నిలబడతాను కానీ నేను నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాల్ని ఇస్తున్నాను ఇప్పుడు చెప్పు నేను చెప్పిన షరతుకి మంజూరు అవుతున్నావా లేదా అని అడుగుతాడు తండ్రి అప్పుడు కొడుకు చెబుతున్నాడు సరే నాన్న ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకొని కొడుకు కొడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలను తీర్చుకుంటూ ఆరు నెలల పాటు తల్లిని తండ్రిని కాలు కూడా నెల మీద పెట్టకుండా చూసుకున్నారు ఆరు నెలలు గడిచిపోయిన తర్వాత కొడుకు తనకు ఈ ఫ్లాట్ దక్కుతుందని సంతోషంతో నేల మీద నిలబడకుండా ఉన్నాడు ఇంతలో తండ్రి తరపున లాయర్ వచ్చి కొడుకుకి కాగితాల్ని అప్పగించాడు అప్పుడు తండ్రి అంటున్నాడు బాబు మేము వెళ్లే ముందు నీకు ఒక మాట చెబుతున్నాను నువ్వు వెళ్ళి మన ఇంటికి రంగులు వేయించుకోమని చెప్పాడు చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాం కదా ఆ రంగుల్ని కూడా మాసిపోయినట్లుగా అయిపోయాయి నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్పాడు ఏంటి గురించి మాట్లాడుతున్నారు నాన్న అని అడిగాడు కొడుకు అలాగే మీరు ఈ ఫ్లాట్ కొత్తగానే కదా కొన్నారు ఈ రంగులన్నీ కొత్తగానే కదా ఉన్నాయి మళ్ళీ ఇంతలో రంగులు వేయించుకోమని అంటున్నారు ఏంటి అంటే తండ్రి ఇంతలో ఇలా చెప్తాడు అయ్యో ఈ కాగితాల్లో ఉండేది నువ్వు సంతోషంలో చూడలేదేమో ఊర్లో ఉన్న ఇల్లు నీ పేరు మీద రాశాను నాకున్నది ఆ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే ఇక ఈ ఫ్లాట్ గురించే అంటావా ఈ ఫ్లాట్ను అయితే నేను ఆరు నెలల కోసం అద్దెకు తీసుకున్నాను నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు నీ అహంకారానికి తట్టుకోలేక నేనే ఈ విధంగా చేశాను ఇప్పుడు మీరు ఊర్లో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదని చెప్పాడు తండ్రి అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాళ్ళ మీద పడి ఇలా అంటున్నాడు నాన్న మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు కానీ నేను మీ పట్ల ప్రవర్తించిన తీరు కూడా నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని తండ్రితో చెప్పి కొడుకు చాలా బాధపడ్డాడు ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసి కొడుకు కొడలు అత్తమామలతో కలిసి వారి దగ్గరే ఉండడంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాం ఫ్లాట్ దక్కుతుంది అన్న ఆశతోనే ఉన్నారు కానీ వారందరూ కలిసి ఒకే చోట ఉండడంతో ఒకరికి ఒకరికి మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది అప్పుడు కొడుకు చెబుతున్నాడు నేను మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించమని తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి అడిగాడు కొడుకు కోడలు కూడా అత్తమామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు అందరూ కలిసి వారి ఊరికి వెళ్ళి వారి ఊరిలోనే సంతోషంగా ఉండడం ప్రారంభించారు ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో ఉద్యోగం రావడానికి కారణమయ్యారో తర్వాత ఆ విషయాలన్నీ కూడా కొడుకు తెలుసుకున్నాడు తన తల్లిదండ్రుల పట్ల తను చేసిన చెడ్డ పనులకు తాను చేసిన ఆలోచనలకు కొడుకు చాలా బాధపడ్డాడు కొడుకు కొడలు ఇద్దరూ కూడా బాగా చూసుకోవడం మొదలు పెట్టారు ఈ విధంగా అందరూ కలిసి ఒకే ఇంట్లో సంతోషంగా ఉండడం ప్రారంభించారు ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వేజన సుఖినో భవంతు